ఎందుకంటే ఈ కార్యక్రమం చేపట్టింది మా ముఖ్యమంత్రి గారు ఎందుకు చేపట్టారంటే, మొదటగా వేదికను అలంకరించిన అధికారులకు మరియు గ్రామ సర్పంచ్కు, ఇతర పార్టీ మన పార్టీ నాయకులకు, ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, ఎందుకు ఈ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి అని వంద రోజుల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పడము చెప్పండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని పార్టీ నాయకులు కానీ గ్రామానికి, పట్టణంలో అయితే వార్డులకు వెళ్ళి చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పాము, ఎందుకు చెప్పాలి, ఏం చేశారని చెప్పేసి అని ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడొచ్చు, ప్రజలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం అభివృద్ధిలో ఏ రకంగా ఉందనే చెప్పడం కంటే మొన్న పోయిన ఎలక్షన్లో ప్రజలు చూపించారు వాళ్ళు ఏం చేశారు, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు. దానికి వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి పంపించారు కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటినీ పునరుద్ధరించుకొని మన ముఖ్యమంత్రి గారు అక్కడ జరిగిండే తప్పులన్నీ మళ్ళా దాన్ని సరి చేసుకుంటూ వంద రోజుల్లో పెన్షన్ రూపంగా కానీ మరీ ఇతర కార్యక్రమాలు ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మాట ఇచ్చిన మాటకు నిలబడి పెన్షన్లు కానీ అన్నా క్యాంటీన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ నిన్ననే మేము ఆదంలో మూడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ రేపు రాబోయే కాలంలో దీపావళికి మహిళలకి దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. దాంతో పాటు రాబోయే కాలంలో పదహైదు వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి ప్రణాళిక రెడీ చేశారు. ఉచిత బస్ సౌకర్యం రెడీ చేశారు. నిరుద్యోగ పెన్షన్ రెడీ చేస్తా ఉన్నారు. అనొచ్చు కొంతమంది, మూడు నెలలు అయింది కదా, వంద రోజులు అయిపోయింది కదా, ఇంకా చేయలేదు కదా అని చెప్పేసి. ఆ రోజు ఆ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ రోజు ప్రభుత్వం ఎలా నడిచింది అనేది అందరికీ తెలుసు. కానీ మేము కొన్ని విషయాలు చెప్తాం, ఎక్కువ చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్తాం. ఆ రోజు ఆయన తీసుకొచ్చిండే అప్పులు, ఆ రోజు తీసుకొచ్చిండే అప్పులకి ఈ రోజు గత వంద రోజులుగా ఈ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్నటికి వంద రోజులు అయింది. వంద రోజులుగా ఆయన తెచ్చిండే అప్పులకి వడ్డీ కట్టడానికి ఈ వంద రోజుల్లో వచ్చిండే ప్రభుత్వానికి వచ్చిన సంపదంతా వడ్డీ రూపంగా పోతా ఉంది. ఇవన్నీ సరి చేసుకుంటూ దాంతో పాటు మళ్ళా వరదలు వరదలు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ దాంతో పాటు వరదలు ఉంటున్నాయి. ఈ వరదల్ని తొమ్మిది రోజుల్లో ఎలా ఎదుర్కొన్నారనేది చెప్పి ఇక్కడ ఉన్న అధికారుల కృషిగానే ఉంది. ఒక మా ఒక్క కృషి కాదు, మా ముఖ్యమంత్రి గారు నడుస్తుండే నడతు నడక మీద వీళ్ళు వెనకాల అధికారులు, మన అధికారులు అంటే ఇక్కడ ఉన్న అధికారులు, విజయవాడలో ఉన్న అధికారులు, ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది అధికారులు పోయి అక్కడ సేవ చేశారు. మేము పోయి చేసాం, మూడు రోజులు సేవ చేసాం మేము. అక్కడ అధికారుల కృషితోన తొమ్మిది రోజుల్లో వరద అక్కడ అసలు విజయవాడలో ఏ ఇంటి తలుపు తట్టినా, మాకు అక్కడ కొంత బంధువులు ఉన్నారు, ఏ ఇంటి తలుపు తట్టినా వాళ్ళ.